ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఎంతసేపు నువ్వు అడగడం కాదు, దేవుడు నీ నుంచి ఏం ఆశిస్తున్నాడు, ఏం కోరుకుంటున్నాడు, ఎలాగ నడిపించబోతున్నాడు అన్నది నువ్వు దేవునికి మరి ఎలాగా ఉన్నావో నిన్ను నువ్వు అర్థం చేసుకొని మూవ్ అవ్వాలి. చాలామంది ఏంటంటే ఎంతసేపు తనకు నచ్చింది అడుగుతారు, తను ఏం చేయాలనో మరి అవే కోరుకుంటా ఉంటారు, ఎంత పడు ఎంతవరకు ఆశిస్తూ ఉంటారు. ఎంతసేపు తనకు కావలసింది అడుగుతారు. కానీ ప్రభువా, నా ద్వారా నువ్వేం కోరుకుంటున్నావు, నా ద్వారా నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, ఇవి అడగరు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. దేవునికి స్తుతి కలుగును గాక. ఎంతసేపు మరి ఇవ్వలేదని బాధ, చేయలేదని బాధ, కోరుకున్న దక్కలేదని బాధ, ఆ కోపం ఆవేశములతో మరి అదే కోపం పెట్టుకొని ప్రార్థన చేస్తూ ఉంటాం, అదే ఆవేశం పెట్టుకొని ఆరాధన చేస్తూ ఉంటాం. అది చెల్లుతుందా దేవునికి? దేవుని సన్నిధికి వచ్చిన నీవు నీ కోపాన్ని ఏం చేయాలా? కాళ్ళు కిందేసి దాన్ని తొక్కి చంపేయాలి. అసలు దేవునికి నీలోంచి కనిపించేది ఏంటంటే, కనిపించకూడదు అనుకునేది ఏంటంటే కోపం. నువ్వు కోపపడినప్పుడు నువ్వు పాపివే. ఎంతసేపు కోపడుతున్నావా? ఇతరుల మీద కోపడతావు, ఎదుటి మనిషి మీద కోపడతావు, సంఘస్థుల మీద కోపడతావు, ఇంట్లో వారి మీద కోపడతావు. కోప్పడి కోప్పడి నీ గోతు, నువ్వు తీసుకున్న గోతులో నువ్వే పడతానే ఉంటావు. ఎంతసేపు పాత స్వభావం ప్రభువుకు నీలో ఎక్కడ కనిపించదు. ఈ స్వభావం ఎవరిది? పాతది. ఈ పాత స్వభావాన్ని మనం ఏం చేయాలా? దూరంగా విసిరిపడేయాలి. మళ్ళా దాన్ని తీసుకొచ్చి నీ హృదయంలో పెట్టుకోకూడదు. ఒకసారి భార్యాభర్తలు కారులో వెళ్తా ఉన్నారు. వాళ్ళకు మాట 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 గొడవ పెరిగింది. భయంకరంగా తిట్టుకుంటా ఉన్నారు, భయంకరంగా కోపడతా ఉన్నారు. మరి ఆయన ఆ కోపంతో డ్రైవింగ్ ఇటు అటు ఆ ర్యాష్గా డ్రైవ్ చేస్తున్నాడు, కోపంగా గేరేయడం, కోపంగా తిప్పడం, ఇలా చేస్తున్నప్పుడు భార్య నిందంట, ఇక్కడ ఆపేసి, ఇక్కడ ఆపేస్తావా లేకపోతే నేను దూకేమంటావా అన్నట్టుగా అనేసరికి ఆయన సడన్గా బ్రేక్ వేసేసాడు. అది ఎక్కడ బ్రేక్ వేసాడు? మధ్య మధ్యలో అటవీ ప్రాంతం అంట. ఆమె కోపగించుకొని డోర్ తీసుకొని దిగేసి, దిగిన వెంటనే జరిగిన సంగతి ఏంటంటే, ఒక పులి వచ్చి అమాంతం ఆమె మెడను పట్టుకొని ఆ అడవిలో లాక్కెళ్ళిపోయింది. ఇక ఆయన ఒక్కడే ఏం చేయగలడు? ఆమె అక్కడ దాంతో చంపబడింది. వీళ్ళ కోపం ఏం చేసింది? ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు. అందుకే ఏ కుటుంబంలో కోపం ఉంటుందో, ఏ కుటుంబంలో ఆవేశం ఉంటుందో అక్కడ పరిశుద్ధ ఆత్మదేవుడు సంచరించడు. పరిశుద్ధ ఆత్మదేవుడు వారింట్లో అడుగు పెట్టడు. ఎక్కడైతే సమాధానం ఉంటుందో, సంతోషంగా ఉంటుందో, ఎక్కడైతే దేవుని వాక్యా వాక్యానుసారంగా నడుస్తూ వాక్య వెలుగులో ఉంటుందో ఆ కుటుంబంలో ప్రభువు తిష్ట వేసుకొని కూర్చుంటాడు. నాకు ఇక్కడే బాగుందని ఆయన ఆ కుటుంబం ద్వారా సంతోషిస్తూ ఉంటాడు. చూడండి, వీళ్ళు గొడవ పడడం వల్ల ఏమైంది? తన భార్య ఒక పులి చేతిలో చంపబడింది.
మనల్ని మనమే హతమార్చుకుంటా ఉంటాం కోప్పడి. ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. మీ కుటుంబంలో మీ కుటుంబంలో కూడా కోపడతా ఉన్నారు, ఆవేశపడుతున్నారా, మూర్ఖత నగపరుస్తున్నారా? జాగ్రత్త. కోపం నీ ఇంటికి సాతాను సామ్రాజ్యాన్ని తీసుకొచ్చి పెడుతుంది. కాబట్టి ఈరోజు ఒక మంచి తీర్మానం తీసుకో. ఎప్పుడు కోపడను నేను, ఎప్పుడు ఆవేశపడను, ఎప్పుడు మూర్ఖంగా మాట్లాడను. ఆ తీర్మానం నీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈ తీర్మానం ప్రకారం ప్రభుని నడిపించి దీవించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు కోపము, ఆవేశం ఇవన్నీ తొలగించబడాలి. ప్రతి ముఖంలో సంతోషం కనిపించాలి. ప్రతి ఒక్కరిలో వాక్య వెలుగు కనిపించాలి ప్రభు. ఎక్కడైతే సంతోషం, సుఖ సౌఖ్యములతో మరి నిన్ను ఆరాధిస్తూ స్తుతిస్తూ ఉంటారో ఆ కుటుంబంలో మీరు సంచరించే దేవుడు. అటువంటి భాగ్యం ప్రతి వారికి దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.